మన భారతదేశానికి సంబంధించిన ఎక్స్పోర్ట్స్ పైన, ఎగుమతుల పైన యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా 50% ట్యాక్సెస్ని విధించింది. 25% ట్యాక్స్ ఆగస్టు 7 నుండి, మరో 25% ట్యాక్స్ ఆగస్టు 27 నుండి అమల్లోకి రాబోతున్నాయి. ఇలాంటి నేపథ్యంలో మన భారతదేశ విదేశాంగ మంత్రి సుబ్రహ్మణ్యం జయశంకర్ గారు రష్యాలో అత్యంత కీలకమైన పర్యటన చేస్తున్నారు. రెండు దేశాల మధ్య సంబంధాల వారధిని నిర్మించడం ఈ పర్యటన యొక్క లక్ష్యం. ఇందులో భాగంగా రెండు దేశాలు, భారతదేశం, రష్యా రెండు దేశాలు త్వరలో అత్యంత కీలకమైన భారీ వాణిజ్య ఒప్పందాన్ని చేసుకోబోతున్నాయి. అందుకు బ్యాక్గ్రౌండ్ వర్క్ను ప్రిపేర్ చేయడానికే మన విదేశాంగ మంత్రి గారు రష్యాలో పర్యటిస్తున్నారు. India అండ్ రష్యా $100 బిలియన్ విలువైన వాణిజ్య ఒప్పందాన్ని చేసుకోవాలని నిర్ణయానికి వచ్చాయి. ప్రస్తుతం జరుగుతున్న ట్రేడ్తో పోలిస్తే ఇది ఆల్మోస్ట్ డబల్. వాణిజ్యపరంగా చూస్తే United States of America and China ఈ రెండు దేశాల తర్వాత రష్యా నాలుగవ అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా మన దేశానికి ఉంది. రెండు దేశాలు మరీ ముఖ్యంగా energy sector, defence sector, mining, technology రంగాల్లో భారీగా పెట్టుబడులు పెట్టాలని India అండ్ రష్యా దేశాలు నిర్ణయించాయి. అమెరికా ఇండియా ట్రేడ్ వార్ మధ్య రష్యా భారతదేశానికి మద్దతుగా నిలుస్తోంది. అమెరికా వాణిజ్య బెదిరింపుల నేపథ్యంలో రష్యా అండ్ ఇండియా దేశాలు ఇలాంటి భారీ ఒప్పందాన్ని చేసుకోవాలని ఒక నిర్ణయానికి రావడం అమెరికాకు షాకే. రష్యా అండ్ ఇజ్రాయెల్ ఈ రెండు దేశాలు మన భారతదేశానికి శాశ్వత మిత్ర దేశాలుగా కొనసాగుతున్నాయి. ఈ రెండు దేశాల తర్వాతనే తక్కిన దేశాల స్థానం. Thank you for watching this video.